తమన్ గారు,
తమన్ గారు, బాలకృష్ణ గారు పర్ఫార్మెన్స్ ఉంటుందా?
ఎస్, పర్ఫార్మెన్సా అంటే పర్ఫార్మెన్స్ అంటే ఏం చేయాలి ఆయన చెప్పండి, నేను సార్ని అడుగుతాను.
బాలకృష్ణ గారు కూడా వస్తున్నారు కదా, చేపిస్తారా సాంగ్?
ఆ? ఆయన పాడాలా? ట్రై చేస్తాను, డెఫినెట్గా ట్రై చేస్తాను.
తమన్ గారు, తమన్ గారు, మీరు అఖండ సినిమా చేశారు, అలాగే మొన్న డాకు మహారాజ్ చేశారు.
డాకు.
ఆయనతో చేసిన జర్నీ మిమ్మల్ని ఈ ట్రస్ట్కు తీసుకొచ్చిందా, లేకపోతే ఈ ట్రస్ట్ మీద ఉన్నటువంటి వీళ్ళు చేస్తున్న సోషల్ సామాజిక బాధ్యతగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల పట్ల మీరు అట్రాక్ట్ అయ్యి మీరు ఈ కార్యక్రమాన్ని ఫ్రీగా చేస్తున్నారు?
డెఫినెట్గా ఈ వీళ్ళు చేసే ఈ ట్రస్ట్ చేసే విషయంగా మాత్రమే అండి, it's very very important అండి. నేను చాలా డార్క్లో చాలా విషయాలు చేస్తాను ఫర్ the trust. అది బయట చెప్పుకోను. అది యాక్చువల్లీ నాకు అది చాలా I feel so ఇది అయ్యో మనం ఇంత వీళ్ళకి చేస్తాం అది చేస్తాం నాకు చెప్పడం, మా వాళ్ళకు కూడా చెప్తాను ఎవరికి చెప్పొద్దు, మనం సైలెంట్గా చేయాలి అని ఆలోచిస్తాను.
ఇన్స్టిట్యూట్ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఫస్ట్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు నాకు తెలిసింది ఆయన ఆ ఇన్స్టిట్యూట్కి ల్యాండ్ ఇచ్చారని. తప్పకుండా నేను అనుకుంటున్నాను బాలకృష్ణ గారు ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన నిర్మిస్తారని.
మేడం. టికెట్ మీరు కొంటారా, ఆయన కొనుక్కుంటారా మేడం? అంటే ఆయన చాలా సభల్లో చెప్పారు, నాకు ఏది కావాలన్నా భువనేశ్వరి గారే వాళ్ళ దగ్గరే మేము అమౌంట్ తీసుకుంటానన్నారు. దీన్ని బట్టి మీరు చెప్పండి మేడం.
మాకు టికెట్ ఆయనే కొన్నారండి. మా 6 మందికి ఆయన అకౌంట్ నుంచి 6 లక్షలు ఇచ్చి, 5 మందికి 6 లక్షలు ఇచ్చి ఒక టేబుల్ అనేది ఆయన ఆల్రెడీ కొనేశారు ఫ్రమ్ his personal account.
చాలా హ్యాపీ. నువ్వు కొన్నావా లేదా టికెట్?
ముందర మీడియా వాళ్ళకి చెప్పాలి, మీరు అందరూ ఎవరైనా సరే nothing comes free, especially in this show. ఆఖరికి మా CEO, CFO, including Chandrababu Naidu గారి వెనకాల వచ్చే పిఏలు అందరికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, please buy a ticket and come behind your CM. మీరు ఆ టికెట్ లేకపోతే మిమ్మల్ని కూడా నేను లోపలికి రానివ్వనని వాళ్ళకు కూడా చెప్పానండి.
మీ హెచ్చరించడం చాలా స్వీట్గా ఉంది మ్యామ్.
మేడం.